డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విఎస్ఎం కళాశాలలో వికాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ప్రారంభించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం విఎస్ఎం కళాశాలలో వికాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా collector R Mahesh Kumar, R D O Sudhasagar, Vikas director Lacharao హాజరయ్యారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే తొలిసారిగా రామచంద్రాపురంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసి సుమారు రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని అన్నారు. జగన్ హయాంలో కార్మిక శాఖను పూర్తి అవినీతిమయంగా మార్చేశారని, జగన్ వైఖరితో చాలా కంపెనీలు మన రాష్ట్రం వీడి వెళ్లిపోయాయన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగం పెరిగి యువత అంతా గంజాయి వైపు వెళ్లిపోయారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్లు నిరుద్యోగ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. దానిలో భాగంగానే C M Chandrababu mega D S C skill సెన్సెస్లో ముఖ్యమంత్రి తొలి ఐదవ సంతకం చేశారని, కార్మిక శాఖ మంత్రిగా తన పరిధిలో ఉన్న ఫ్యాక్టరీలు, బాయిలర్స్, ఈఎస్ఐ ఆసుపత్రులలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. ముఖ్యంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో నిరుద్యోగులు లేకుండా చేస్తానని సుభాష్ అన్నారు.
స్టార్ట్ చేశారు నిజంగా. అదే సందర్భంగా విద్యకి ఎంత పెద్దపీట వేస్తున్నారో ప్రభుత్వం అనేది మరి మరొకసారి మనందరూ తెలుస్తున్న ఎంఆర్ఓ గారికి, అలాగే మా జూనియర్ కాలేజ్ తరఫున రండి అమ్మా, జూనియర్ కాలేజ్ ప్లీజ్ ప్రభాకర్ గారు రావాలి. మినిస్టర్ గారు మనకి టైం ఇవ్వడమే చాలా great sir. Sir, we convey sincere thanks to our minister sir and collector sir and our education department. And Padmavathi గారు గమ్మున రావాలి మీరు. హెచ్ఎం సార్ ఒకసారి, హెచ్ఎం సార్ వచ్చారు ఒకసారి, ఏమనుకోవద్దు వాళ్ళకి కాకే లేదండి సార్. హెచ్ఎం సార్ వచ్చారు ఒకసారి. సుందరిమణి గారు గమ్మున రావాలి, మీరు లేట్ చేయొద్దు. అలాగే ప్రిన్సిపాల్ గారు పావన్య గారు లేట్ చేయకండి సార్, చెప్పక లేట్ అయింది.
ఐదు సంవత్సరాల్లో మనదే మన రాష్ట్రం వంకే చూపించారు అందరూ కూడా. మరి ఫ్యాక్టరీస్ కానీ ఏవి మన ఆంధ్ర రాష్ట్రానికి మీరందరూ గమనించాలి. మరి అన్ని వాళ్ళ.
గణేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ.
నమస్కారం. ఈరోజు జాబ్ మేళా అనేది, మెగా జాబ్ మేళా అనేది నిర్వహించబడతా ఉంది. ముఖ్యంగా మీరు గమనిస్తే గత ఐదు సంవత్సరాల్లో ఈ ఫ్యాక్టరీస్ కానీ పరిశ్రమలు కానీ ఏవీ రాలేదు. ఈ సైకో పాలన వల్ల ఉన్న ఫ్యాక్టరీలు ఎనిమిది ఫ్యాక్టరీలు బయటికి వెళ్ళిపోవటం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య మీద ఏ రోజు కూడా వైసీపీ పార్టీ చిత్తశుద్ధితో లేదు. అదేవిధంగా వాళ్ళ ఆగ్రహానికి లోనయ్యే మరి యువత కానీ నిరుద్యోగులు కానీ ఎవరో ఓటేయకపోవటం వల్లే ఈ పదకొండు సీట్లకి పరిమితం అవటం కారణం. అదేవిధంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ గమనించాలి, తొలి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే నిరుద్యోగుల మీద, నిరుద్యోగుల కష్టాల మీదట ఆయన గమనించి అందరూ కూడా ప్రతి ఇంటికి ఉద్యోగం ఇవ్వాలన్న నెపంతో సూపర్ సిక్స్లో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వని పక్షంలో, వెసులుబాటు లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు వికాస ఆధ్వర్యంలో లచ్చారావు గారి సహకారంతో ఈరోజు ముప్పై ఐదు కంపెనీల్ని ఈ జాబ్ మేళాకు ఆహ్వానించడం, హెచ్ఆర్లు రావటం, మరి నెక్స్ట్ ఎటువంటి రికమెండేషన్లు లేకుండా ఈ జాబ్ మేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడతో ఈ జాబ్ మేళా అనేది లేకపోతే నిరుద్యోగ సమస్యల మీద పోరాటం అనేది ఆగదు. నిరంతరం మేము ఈ ఐదు సంవత్సరాలు కూడా సుమారు నా నా శాఖే తీసుకుంటే, కార్మిక శాఖ తీసుకుంటే ఇరవై తొమ్మిది వేల ఫ్యాక్టరీలు కానీ, ఏడు వేల బాయిలర్స్ కానీ, ఈఎస్ఐ హాస్పిటల్స్ తొంభై ఆరు ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ ఉండటం జరిగింది. సో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తద్వారా ఉద్యోగ అవకాశాలు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రం నలుమూలల్లో జాబ్ మేళా అనేది పెట్టి ఈ నిరుద్యోగ సమస్య మీద నిరంతరం పోరాడతాం. అదేవిధంగా ఈరోజు సుమారు నాలుగు వేల మంది పైబడి యువత ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఇక్కడికి వచ్చాయి. మరి రెండు వేల మంది ఉద్యోగ రెండు వేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిగతా రెండు వేల మంది లేకపోతే మిగతా వాళ్ళకి ప్రతి నెల ఇక్కడ జాబ్ మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా అనేది నిర్వహిస్తాం. కాబట్టి అది గమనించాలి మీరు అందరూ కూడానే. మీరు ఎవరు నిరుత్సాహంతో ఉండొద్దు. జాబులు ప్రతి వ్యక్తికి అర్హ అర్హతను బట్టి జాబ్ అనేది ఐదు సంవత్సరాల్లో నిరంతరం వేస్తూనే ఉంటాం, అది గమనించగలరు. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా అందరికీ నా కృతజ్ఞతలు. మీరు కూడా అందరూ కూడా మరి ఈ అవేర్నెస్, ఈ జాబ్ మేళా దానికోసం మీ మీ వంతు కృషిగా మీరు చేశారు కాబట్టి మీకు కూడా నా ధన్యవాదాలు. అలాగే నిరుద్యోగ ఇక్కడికి హాజరైన ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి కూడా అతి త్వరలోనే ఉద్యోగాలు ఇస్తామని, అది కాకుండా చాలామంది ఉద్యోగాలు కల్పిస్తారు రెండు వేల మందికి, కానీ జాయినింగ్ ఆర్డర్స్ రావు, ఇలా ఎప్పటి నుంచో జరుగుతుందని వాళ్ళు ఒక అనుమానం వ్యక్తం చేశారు. మే వికాస ఆధ్వర్యంలో నచ్చారావు గారు కూడా ఆయన హామీ మీద నేను చెప్తా ఉన్నాను, విత్ ఇన్ వన్ వీక్ అందరికీ కూడా జాయినింగ్, విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అందరికీ కూడా జాయినింగ్ ఆర్డర్స్ మేము ఇస్తాం. జాయిన్ ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా పదిహేను రోజుల్లో జాయినింగ్ ఆర్డర్స్ అనేవి వస్తాయి. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.